నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఈ రోజు ఏం ఐటమ్ మీ ముందుకు రాబోతుంది. సో ఆల్రెడీ శారీస్ వీడియో రిలీజ్ అయిపోయింది. చాలా మంది మంచి రెస్పాన్స్ అండి. సో చాలా మంది కస్టమర్స్ మనం చెప్పినట్టుగానే షాప్ విజిట్ చేస్తున్నారు. సో మీరు కూడా ఖచ్చితంగా షాపే విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, Surat Bombay discount store మన షాప్ పేరు. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకు కంప్లీట్గా మీరు కోరుకున్న విధంగా two piece sets, three piece sets special video చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎప్పట్లాగే ఈ వీడియో ఎండింగ్లో ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఉంటుంది కలెక్షన్. సో అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఈ రోజు అయితే స్టార్ట్ చేసేద్దాం. టూ పీస్ సెట్స్లో ఉన్న అద్భుతాలు ఏంటో మనం అయితే వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. స్పెషల్ వీడియో చెప్పా కదా, స్పెషల్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది మన అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఫస్ట్ ఐటమ్. సో ఈరోజు కంప్లీట్గా స్పెషల్గా రాబోతుంది మీ ముందుకి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ చూడండి, ప్యాంట్ జస్ట్ టాప్ ధరకే టూ పీస్ సెట్ అనమాట. ఈరోజు స్పెషల్ కాన్సెప్ట్. సో జస్ట్ మీకు టాప్ ధరకే టూ పీస్ సెట్స్ ఇచ్చేస్తాను. సో అసలు మిస్ చేసుకోవద్దు. పైగా నైరా కట్టు స్పెషల్గా. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 3x4 hands వస్తుంది, హెవీ రయాన్ వస్తుంది, నైరా కట్ వస్తుంది. సో ఈ రోజు మొత్తం ఒకటే ప్రైస్ అండి, జస్ట్ ₹269 మాత్రమే మీకోసం అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి. సో మీరు ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం మన ఛానల్ లోపలికి వెళ్ళి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 30%, చేసుకోని వాళ్ళు 70% చూస్తున్నారు. సో మీరు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని చూడండి. సో మంచి వెరైటీస్, మంచి మోడల్స్ మీకు డైలీ ఖచ్చితంగా అందిస్తున్నాను కదా, జస్ట్ అందుకని. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు 70% మంది కస్టమర్స్. సో చేసుకొని చూడండి, ఓకేనా? ఇంకా మజా వస్తుంది మాకు, మీకు కూడా. సో ఇంకా అలా అలా పెరుగుతుంటే మాకు ఇంకా మంచి వెరైటీస్ ఇవ్వాలి, మంచి ప్రైస్ ఇవ్వాలనిపిస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కలర్స్ మ్యాచింగ్. సో ఈ ఐటమ్ ఈ రోజు టూ పీస్ సెట్స్ మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ ₹269 మాత్రమే. సో ఫస్ట్ డిజైన్, చాలా డిజైన్స్ వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10 కాదు, 25 డిజైన్లు వచ్చినాయి. 25 డిజైన్స్తో మన షాప్లో టూ పీస్ సెట్స్ రెడీగా ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. 25 డిజైన్స్ చూడాలి అనుకుంటే. సో ఆన్లైన్లో స్పెషల్ డిజైన్ అందిస్తున్నా. ఇప్పుడు ఇవైతే ఇవన్నీ సమ్మర్ స్పెషల్స్ అండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా సమ్మర్ స్పెషల్ మోడల్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. జస్ట్ ₹269 మాత్రమే. సో నెక్స్ట్ ఏముంది ఇంకా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్ అనమాట. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ ₹269 మాత్రమే. దీంట్లో రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. సో దీంట్లో స్పెషల్ వైట్ కూడా ఉంది. ఇది మాత్రం అర్జెంటుగా తీసుకెళ్ళిపోవాలి మనం ఇంటికి. చాలా బాగుంది కదా, వైట్ అయితే సూపర్గా ఉంది.
చూడండి, వైట్ సూపర్గా ఉంది, చాలా స్పెషల్గా ఉందన్నమాట. సో ఇది వైట్ మ్యాచింగ్. ఎవరైనా మీకు చూడండి ఏదో ఒక ఐటమ్ అంటే బుక్ చేసుకొని, అన్న ఈ రెండు సెట్లు బుక్ చేసుకున్నాను, వైట్ నాలుగు ఉన్నాయి కదన్నా, సేమ్ కలర్ కదన్నా, రెండు అంటే పోయి ఇచ్చేస్తా పోండి. ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఇంకా ఆఫర్ టూ పీసెస్ ఇచ్చేస్తా. అన్నీ కాదు, వైట్ వరకు మ్యాక్సిమం నాలుగు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఊరికనే ఈజీగా సేల్ అవుతుంది. సో ఒకవేళ మీకు రెండు చాలు అనుకుంటే రెండు తీసుకోండి. ఈ యొక్క ఐటమ్ వరకు ఏదైనా బుక్ చేసుకుంటే అచ్చంగా ఇది మాత్రమే ₹269 మాత్రమే. ఇవ్వండి, ప్యాకెట్కి నాలుగు వస్తాయి. సో ఓకే, చూసారు కదా. నెక్స్ట్ ఇంకా అన్స్టాపబుల్ ఆఫర్లో ఇంకా 269కి అన్న ఏం ఇవ్వబోతున్నాడు అని ఎదురు చూస్తున్నారా? చాలా ఇస్తా, చాలా ఇస్తా. ఈరోజు మీకు చాలా ఇస్తా, సునామీలాగా ఇస్తా. డిజైన్స్, ఐటమ్స్ సునామీలాగా కొట్టుకెళ్ళిపోండి మన డిజైన్స్లో. చూడండి, సో జస్ట్ ₹269 మాత్రమే. అన్నీ కూడా చాలా స్పెషల్గా కొత్త డిజైన్స్ అనమాట అన్నీ కూడా. సో ప్యాంట్ వస్తుంది, ప్రతిదీ కూడా టాపు ప్యాంటు నైరా కట్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఈరోజు మీకు అందిస్తున్న స్పెషల్ వీడియో 269కి టూ పీసెస్, టాప్ ధరకే టూ పీస్ సెట్స్. సో అంతేకాకుండా త్రీ పీస్ సెట్స్ కూడా ఉంది 299లో. చాలా అద్భుతాలు ఉన్నాయి ఈరోజు స్పెషల్ వీడియోలో. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా షాప్ కూడా విజిట్ చేయండి. సో ఇంకా ఏం అద్భుతాలు రాబోతున్నాయి చూద్దాం చూద్దాం. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. అంటే colours matching green, navy blue, pink, wine colour. So super మజా వచ్చింది కదా ఈరోజు స్పెషల్ వీడియో. సో ఈరోజు నేను అందిస్తున్న ప్రైస్ ఒకటే ప్రైస్, ₹269 మాత్రమే. బటర్ఫ్లై డిజైన్ సో చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా అన్ని స్పెషల్ డిజైన్స్ ఈరోజు మాత్రం. సో అంతా కూడా లేటెస్ట్ మోడల్స్ మీకోసం రీస్టాక్ అయిపోయినాయి. జస్ట్ ₹269 మాత్రమే, టాపు ప్యాంటు. సో కొత్త సరుకు వచ్చేటి వేళ, మీకు మంచి లాభాలు తెచ్చేటి వేళ. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. బావగారే కాదు, కొత్త సరుకు కూడా వచ్చేసింది. మీ ఇంటికి మంచి మంచి కొత్త సరుకు వస్తుంది పండక్కి. మంచి మంచి లాభాలు కూడా ఖచ్చితంగా తీసుకొస్తుంది ఈ సరుకు. సో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా, ₹269 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఇంకా 216లో చాలా ఉన్నాయి అద్భుతాలు. ఈరోజు నిదానంగా ఒకటి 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 వాచ్ చేద్దాం. తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది, ఎందుకంటే సీజన్ ఉంది కదా, వచ్చిన వాళ్ళే ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతుంది. మీకు ఆన్లైన్ దాకా కూడా స్టాక్ రావట్లా. సో శారీస్ పరిస్థితి కూడా అదే, చాలా మంది ఆర్డర్ పెడుతున్నారు కానీ స్టాక్ దొరకట్లేదు. సో చాలా చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మంచి ఐటమ్ ఇస్తున్నాను మంచి ప్రైస్లో, ఓకేనా? నెక్స్ట్ మోడల్ ఒకసారి మనం అయితే చూసేద్దాం. మంచి సూపర్ కలర్స్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇవన్నీ కూడా మీకు అందిస్తున్న ప్రైస్ ₹269 మాత్రమే. ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఈరోజు మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో మొన్న వెళ్ళారు, పుష్కరాలకు వెళ్ళినట్టుగా రావాలన్నమాట జనాలు. ఈ ప్రైసెస్ వింటే ఖచ్చితంగా వస్తారు. సో ఖచ్చితంగా మీకోసం ఇంకా మంచి మంచి ప్రైసెస్ ఇస్తాను చూడండి. బాగుంది కదా, మంచి హెవీ ఫాయిల్, ఈ కత్తి డిజైన్ చాలా స్పెషల్గా ఉంది కదా. సో ప్యాంటు చూడండి, ప్యాంట్. సో చాలా క్లాసీ ఐటము. సో అస్సలు వదిలి పెట్టుకోవద్దండి. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు, 2 కావాలా, 4 కావాలా, 6 కావాలా, 10 కావాలా, మన దగ్గర 5,000 కొనాలి, 10,000 కొనాలి, రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. సో 2 సెట్లు నచ్చితే 2 సెట్లు బుక్ చేసుకోండి, 4 నచ్చితే 4 బుక్ చేసుకోండి, 10 నచ్చితే 10 బుక్ చేసుకోండి. చాలా మంది అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, అన్న మినిమం బిల్ ఎంత చేయాలి, 5,000 చేయాలా, 10,000 చేయాలా? ఈ రోజు కూడా సిస్టర్ ఒకరు కామెంట్ పెట్టారు, మినిమం బిల్ ఎంత, మన దగ్గర అంత సిస్టమ్స్ ఏం లేవమ్మా, మీకు బాగా ఎన్ని నచ్చితే, ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు బుక్ చేసుకోండి చక్కగా, ఓకేనా? సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్ ఎలా ఉంది, అదుర్స్ కదా, చాలా బాగుంది కదా. సో ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 269 రూపీస్ మాత్రమే. ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఉన్నాయి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. మనోళ్ళు అన్నీ ఇమ్మంటే అన్న అన్నీ ఇస్తే ఇక తెల్లారిపోద్దిలే వీడియో, కొన్ని డిజైన్స్ తీయన్నారు. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా కొన్ని సర్ప్రైజింగ్ డిజైన్స్ చూపించాలి కదా అంటున్నారు. చూసారా ఈ ప్రింట్ బాగుంది కదా, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ ఉంది కదా. సో ఈరోజు నెక్స్ట్ ప్యాంట్. సో చెప్పా కదా, జస్ట్ టాప్ ధరకే ఈరోజు స్పెషల్గా వీడియో సొంతం చేసుకోండి మేము ముందు. వా colours matching, wow super colours matchings, చాలా స్పెషల్గా ఉంది కదా. జస్ట్ 269 రూపీస్ మాత్రమే. సో ఇంకా ఏమున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మరొక స్పెషల్ ఐటమ్. సో ఇప్పుడు హయాతి మోతి, హయాతి అంటే ఏనుగులు అనుకుంటా, చాలామంది అప్పుడు వెళ్ళినప్పుడు అంటున్నారు హయాతి హై డిజైన్, హయాతి డిజైన్ అని. సో అనుకుంటే ఏనుగులు అనుకుంటా. చూడండి, మొత్తం రియల్ మిర్రర్ వర్క్తో, స్ప్రింగ్ వర్క్తో చాలా స్పెషల్గా ఉంటుంది. సో ప్యాంటు, సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ సమ్మర్ స్పెషల్ టాప్స్ ఇవన్నీ కూడా మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా ప్యాంట్ వస్తుంది, 269 రూపీస్ మాత్రమే. చాలా చాలా స్పెషల్గా ఉంది కదా డిజైన్ వచ్చేసరికి. సో ఇంకొక డిజైన్ అవైలబుల్గా ఉంది, అది కూడా ఒకసారి ఓపెన్ చేసేస్తాను. ఈ ప్రైస్లో 269లో నేను మీకు ఇచ్చే డిజైన్స్, చూపించే డిజైన్స్ ఇక్కడ అయిపోయినాయి, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి. సో షాప్కి రండి, ఇంకా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అనుకుంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? చూడండి, వావ్ చాలా హెవీగా ఉంది చూసారా వర్క్, ఎంత స్పెషల్గా ఉందో. సో ఈ రోజు అన్నీ కూడా అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఆఫర్ ప్రైస్ చెప్పా. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా బాగుంటుంది. సో కొత్త సరుకు వచ్చేటి వేళ, మీకు కొత్త లాభాలు తీసుకొచ్చేటి వేళ అస్సలు మిస్ చేసుకోవద్దు. సరికొత్త లాభాలు మాత్రం ఖచ్చితంగా ఈ స్టాకు తీసుకొస్తుంది. సో గుర్తుంచుకోండి, 5,000తో 10,000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఎవడు చెప్పాడు 30,000, 40,000, 50,000 ఉండాలని చెప్పి? ఒకసారి వచ్చి మన షాపు దగ్గర తీసుకురండి. ఎలా ఉంది, 50,000 పెట్టాలి, 1,00,000 రూపాయలు పెట్టాలి. సింపుల్గా 5,000 10,000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మంచి మంచి ఐటమ్స్ మీకు తక్కువ ధరలో గ్యారంటీగా దొరుకుతాయి మన దగ్గర. ఖచ్చితంగా మీరు రండి, చిన్న చిన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేస్తాము. షాప్ విజిట్ చేయండి, మంచి ఐటమ్స్ మీకు తక్కువ ధరలో దొరికితే ఇస్తాను. సో ఇవన్నీ కూడా 269 రూపీస్ మాత్రమే, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు రెండు స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి 299లో విత్ దుప్పట్టాతో. ఆ రెండు వెరైటీస్ ఏంటో చూడండి.
సూపర్ వెరైటీ, మంచి రెస్పాన్స్ వచ్చింది. పోయినసారి మనం వీడియో షేర్ చేసాము, 2-3 డిజైన్స్ దొరికినాయి పోయినసారి. ఇప్పుడైతే 2 డిజైన్స్, అప్పుడైనా 3 డిజైన్స్ దొరికినాయి, ఇప్పుడైతే 2 డిజైన్స్ దొరికినాయి. సో ఇది ఇంకా అప్కమింగ్ మోడల్స్ అనుకోండి, ఇంకా రాలా మార్కెట్లోకి అప్కమింగ్ మోడల్స్. మరి ఎక్కడ రాకపోతే నువ్వు ఎక్కడ తెచ్చావరా అంటారు. అమ్మో అట్లా కూడా ఉన్నారు కొంతమంది కస్టమర్స్. సో ఎందుకు తెచ్చా అంటే, సో కొంతమందికి లిమిటెడ్గా రిలీజ్ అయింది అంతే ఐటమ్, ఏదో 1 or 2 షాప్స్కి లిమిటెడ్గా రిలీజ్ అయింది. సో మనం అప్డేట్గా ఉంటాం కాబట్టి మన దగ్గరికి వచ్చింది. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తాము, తక్కువ ధరలకు అందిస్తాం కదా, ఇదైతే క్లియర్గా మీకు తెలుసు కదా. సో అప్డేట్గా ఉంటాం కాబట్టి నా దగ్గరికి వచ్చింది. సో నా దగ్గరికి వచ్చిందంటే మీ దగ్గరికి వచ్చినట్టే. చూడండి దుప్పట్టా కూడా చాలా బాగుంటుంది. సో పర్టికులర్గా ఒక కస్టమర్ అడిగారు, ఈ దుప్పట్టా మాత్రం చాలామంది నచ్చిందన్న, చాలామంది అడిగారు ఇట్లా నెట్ దుప్పట్టాకి వర్క్ ఐటము. సో thanks అన్న, మంచి ఐటమ్ తీసుకొచ్చావు ఈ ఫెస్టివల్కి అన్నారు. సో చూడండి ఈ రోజు ఆఫర్ ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. చాలా స్పెషల్గా ఉంటుంది. ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. Blue, dark blue, green, black, wine, just 299 rupees మాత్రమే. సో ఇంకొక ఐటమ్ ఏముంది, ఇంకొక ఐటమ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఏముందంటే డిజైన్ మారిపోతుందండి. అది వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి బాందిని డిజైన్ వస్తుంది. సో మొత్తం కూడా హైలైట్గా ఉంటుందండి. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. బాగుంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో ఫ్రంట్ ఇది వర్క్ మాత్రం సూపర్గా ఉంది, చాలా స్పెషల్గా ఇచ్చాడు. సో దీని ప్యాంటు, దుప్పట్టా. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ 299 రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా చూసారు ఎంత క్లాసీగా ఉన్నాయో కలర్స్. అందుకే చెప్పాము సమ్మర్ స్పెషల్ ఐటమ్, క్లాసీగా కూల్గా ఉండాలి. అన్ని కూల్గా ఉన్నాయి కదా కలర్స్ మ్యాచింగ్. మర్చిపోయా సైజెస్ అండి, ఎల్ సైజు ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉంటాయి. డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం చూడండి వీడియో, మెసేజ్ చేయొద్దు డబుల్ ఎక్సెల్ ఉందా అని, ఎందుకంటే లేవు, నేనే చెప్తున్నా క్లియర్గా లేవు. డబుల్ ఎక్సెల్ సైజెస్ వస్తాయి, వచ్చినప్పుడు నేను మళ్ళీ మెసేజ్ చేస్తాను, వీడియో పెడతాను. ఇవన్నీ ఎల్ సైజు ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అది సంగతి. ఇప్పుడు 309 రూపాయల్లో ఏవో డిజైన్లు వచ్చినాయి కొత్తవి, అవి కూడా లుక్ వేసేద్దాం. ఎందుకు ఆలస్యం, చూసేద్దామా? అస్సలు ఆలస్యం చేయకుండా చూసేద్దాం. సూపర్ ఉంటుంది, సూపర్ సూపర్ సూపర్. మొత్తం కూడా వర్క్ మామూలుగా ఉండదు, మంచి హెవీ వర్క్ వస్తుంది. సో ఐటమ్ మాత్రం ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ రావాలి. ఈరోజు ఈ ఐటమ్స్ నేను చెప్పే ప్రైసెస్, నేను చెప్పే డిజైన్స్ చూస్తే ఎక్కడైనా సరే ఆంధ్ర, తెలంగాణ, నేను చెప్తాను, నాకు చెప్ప ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్నూలు, కడప, బాలకృష్ణ డైలాగ్ చెప్తారు కదా అలా చెప్తాను. అన్ని ఊర్లు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, ఏ ఊరైనా ఏ స్టేట్ అయినా పరిగెత్తుకుంటూ రావాల్సిందే మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఈరోజు నేను చెప్పే ప్రైస్కి ఈ మోడల్కి. చూడండి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. టాప్ అంతా కూడా బార్డర్ కూడా చూడండి వర్క్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా చూడండి నెక్స్ట్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. అంతేకాదు, దీనికి ప్యాంట్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, ప్యాంటు కూడా వర్క్ వస్తుంది. సో చూసారు కదా మరి ఈ బ్యూటిఫుల్ టాప్. మరి Surat Bombay Discount Store unstoppable offer Ramzan స్పెషల్గా నేను మీకు అందిస్తున్నాను. ఉగాది కూడా ఉందనుకోండి, రంజాన్ అండ్ ఉగాది రెండు స్పెషల్గా నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. చూడండి, కలర్స్ మ్యాచింగ్ బాగుంది కదా? కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కూల్గా ఉంది కదా? సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో నేను ఇస్తున్నా మీకు జస్ట్ ₹309 మాత్రమే. ఓకే కదా? స్టార్ట్ అయ్యి వచ్చేసేయండి, షాప్లో చూసుకుందాం. మీ అందరికీ అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. ఇది ఫస్ట్ ఐటమ్ అనమాట. చాలా బాగుంది కదా? జస్ట్ ₹309 మాత్రమే. సో సెకండ్ డిజైన్ చూద్దాం. రామ్మ, లోపల ఇరుక్కొని రానంటారు. చూడండి. చెప్పే కదా, పరిగెత్తుకుంటూ రావాలి మన షాపుని ఎత్తుక్కుంటూ. చూడండి, బాగుంది కదా? చాలా స్పెషల్గా ఉంది కదా? మొత్తం అంతా హెవీ వర్క్. చూడండి, వర్క్ చాలా సూపర్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో హ్యాండ్స్ కూడా వర్క్, నెక్స్ట్ ప్యాంట్కి కూడా వర్క్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹309 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుందని చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. సో జస్ట్ ₹309 మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఆఫర్లో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. దీంట్లో ఫోర్ వచ్చేసి నేను డిజైన్స్, ఫోర్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయి. So next design, two designs already మీకు షేర్ చేసేసాను. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉంది? వర్క్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంది కదా? సో చూడండి, ఇది కూడా ఫుల్ వర్క్. సో ఇంత heavy work, full work tops ఈరోజు స్పెషల్ ప్రైస్ జస్ట్ ₹309 మాత్రమే. చూడండి, మొత్తం కూడా టాప్ అంతా కూడా స్పెషల్ వర్క్. యాజ్గా ప్యాంటుకి కూడా వర్క్ ఇచ్చేస్తున్నాను. సో మంచి ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్లు చూడండి. గ్రీను, బ్లాక్, మంచి డార్క్ బ్లూ, జస్ట్ ₹309 మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఏముంది దీంట్లో? ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ డిజైన్ ఎలా ఉందో చూద్దాం. వావ్, సూపర్ సూపర్ ఉంది కదా కాంబినేషన్. సో వర్క్ హెవీ ఉంది, కాంబినేషన్ మంచిగా ఉంది, ఈరోజు ఆఫర్ ప్రైస్ ఉంది. సో ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే చక్కగా మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా చూడండి, మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. అంతేకాకుండా మీకు గ్రూప్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ కూడా చూసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ చక్కగా ఫాలో అవ్వండి. సో చూడండి దీంట్లో కలర్స్ కాంబినేషన్. సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్లో నేను మీకు ఇస్తున్న ప్రైస్ ₹309 మాత్రమే. సో చూసారు కదా, ఈరోజు స్పెషల్ ఆఫర్ చాలా బాగుంది కదా? చాలా బాగున్నాయి కదా వెరైటీస్. ఇలానే డైలీ మీ కొత్త కొత్త వీడియోస్, ఆఫర్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సో తొందరగా ఫాస్ట్గా షాప్ విజిట్ చేయండి, ఆర్డర్ కూడా తొందరగా ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తా. Surat Bombay Discount Store, Guntur city market.